హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల డిసెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వస్తే ఒకటో తేదీ నుండి ఇప్పటి వరకు జమైన ఉద్యోగుల జీతాల వివరాలు ఒకసారి తెలుసుకుందాం. Health department, Vijayawada municipal corporation సిబ్బందికి, తాడేపల్లిగూడెం ట్రెజరీ పరిధిలో కొంతమంది ఉద్యోగులకు జీతాలు జమ అయ్యాయి. అదేవిధంగా కోఆపరేటివ్ డిపార్ట్మెంట్, న్యాయశాఖలో కొంతమందికి, హెల్త్ డిపార్ట్మెంట్ వారికి, ఐటీఐ కళాశాల సిబ్బందికి, మున్సిపల్ సిబ్బందిలో కొంతమందికి జమ అయ్యాయి. నిన్న ఉదయం నుండి రాత్రి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒకటవ తేదీ లోపల ఎస్టీఓ గారు అప్రూవల్ చేసిన ఉద్యోగుల బిల్లులకు జీతాలు జమ అయ్యాయి. ముఖ్యంగా ఉపాధ్యాయుల జీతాలు జమ అయ్యాయి. అయితే ఇప్పుడు తాజాగా కొన్ని బిల్లులు చెక్ చేయడం జరిగింది. కొంతమంది ఉద్యోగుల జీతాల బిల్లులు ఆర్బీఐ ఈక్యూబర్కి చేరుకున్నాయి. కాబట్టి వారికి ఈరోజు సాయంత్రం లోపల జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే పెన్షనర్ బిల్లుల్లో కదలిక ఇంకా రాలేదు. పెన్షనర్ బిల్లులు అన్నీ కూడా గ్రీన్ ఛానల్ దశలోనే ఉన్నాయి. పెన్షనర్ల బిల్లుల కదలిక వస్తే ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందిస్తుంటాము. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.